పెన్షనర్స్కి ముఖ్య గమనిక డెబ్బై లోపు రద్దు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షన్దారులకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా హైకోర్టు తీర్పుతో దాదాపుగా ఆరు పాయింట్ మూడు లక్షల మంది పెన్షనర్స్కి అయితే లబ్ధి చేకూరనుందని చెప్పి తాజా సమాచారమే చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం నుంచి పెన్షన్ కమ్యూటేషన్లో భారీ మార్పులు అయితే రాబోతున్నాయి. సో దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ రావడమే జరిగింది. ముఖ్యంగా చూస్తున్నాం తాజా నిర్ణయంతో కట్ అయిన డబ్బులు ఒకేసారి పెద్ద మొత్తంలో పెన్షనర్స్కి అయితే అందబోతూ ఉంది. సో ముఖ్యంగా గతంలో ఈ యొక్క కమ్యూటేషన్కి సంబంధించి కీలక మార్పులు చేయాలి అని చెప్పి కోరిన నేపథ్యంలో ఈ నిర్ణయం చూస్తున్నాం. ముఖ్యంగా పదహైదేళ్ల వరకు పూర్తి పెన్షన్ పెన్షనర్లకు అందుతుంది అని చెప్పి ముఖ్యంగా పెన్షన్లో కీలక మార్పులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కూడా కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా అనర్హులైన పెన్షన్లను కూడా మనకి కట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, అనర్హులైన పెన్షన్లు రద్దు చేయాలి అని చెప్పి మనకి ఆదేశాలు కూడా ముఖ్యమంత్రి ఇచ్చిన నేపథ్యంలో దాదాపుగా డెబ్బై శాతం మందికి అయితే పెన్షన్లు అయితే రద్దు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ తొలగిస్తున్నారని చెప్పి సమాచారం చూడొచ్చు. ముఖ్యంగా ఈ పెన్షన్ల రద్దుతో ఏపీ ఖజానాకు భారీగా అమౌంట్ అయితే మనకి చేకూరనుంది. ఇటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.